హాయ్ అండి, welcome back to our channel AR vlogs Telugu. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అయితే ఇవాళ చికెన్ బిర్యానీని నా స్టైల్లో ఏ విధంగా చేయాలో చూపిస్తున్నాను. ఈ బిర్యానీ కోసం చికెన్ని మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను. దీంట్లో లెగ్ పీస్లు ఉండేలా చూసుకోండి, అప్పుడైతేనే బిర్యానీ టేస్ట్ చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. దీంట్లోకి తగినంత ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ అలాగే చికెన్ మసాలా, గరం మసాలా, కొద్దిగా నిమ్మరసం అండ్ అలాగే పెరుగు వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత అన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట, మొత్తం కలిసే విధంగా. ఈ విధంగా కలిపి పెట్టుకున్న దాన్ని మ్యాగ్నేషన్ కోసం ఫ్రిడ్జ్లో అయినా సరే పెట్టుకోవచ్చు, లేదంటే బయట అయినా సరే ఒక 1 అవర్ అలా ఉంచితే సరిపోతుందన్నమాట. ఇక్కడ కూరగాయలన్నింటినీ కడిగి పెట్టుకుంటున్నాను అనమాట. ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ ఎంత అంటే చికెన్ కర్రీకి అండ్ అలాగే ఫ్రైడ్ ఆనియన్స్కి సరిపోయేటంత వేసుకోవాలి. ఇక్కడ నేను ఉల్లిపాయలని ఫ్రైడ్ ఆనియన్స్కి అండ్ అలాగే కర్రీలోకి అని చెప్పేసి సపరేట్ సపరేట్గా కట్ చేసి పెట్టుకున్నాను. పొడవుగా ఉన్న వాటిని ఈ విధంగా నలుపుకుంటూ వేసామంటే ఫ్రైడ్ ఆనియన్స్ మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేయాలి. ఇంకా ఎక్కువగా ఉంటే మాడిపోయినట్లు వస్తాయి అన్నమాట. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే మొత్తం తీసేయాలి. ఈ విధంగా తీయడం వల్ల ఏమవుతుందంటే కొద్దిగా చల్లారిన తర్వాత మళ్ళీ కొద్దిగా కలర్ చేంజ్ అవుతాయి అన్నమాట అవి. తర్వాత ఇంకా దాంట్లోకి మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకొని కర్రీ స్టార్ట్ చేయాలన్నమాట. ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి టమాటాలను వేసుకోవాలన్నమాట. ఇక్కడ ఏంటంటే టమాటాలను ఉల్లిపాయలను ఎంత ఎక్కువగా వేస్తే మన గ్రేవీ అంత మంచిగా వస్తుందన్నమాట. తక్కువగా వేసినాం అనుకోండి గ్రేవీ సరిగ్గా రాదనమాట. మనం వేసుకున్న టమాటాలను ఉల్లిపాయలను అలాగే పచ్చిమిరపకాయలు మెత్తగా ఉడికిన తర్వాత దీంట్లోకి మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలన్నమాట. తర్వాత మూత పెట్టుకొని ఇది ఉడికించుకోవాలన్నమాట. ఇది ఉడికేలోపు మనము కొత్తిమీర, పుదీనా అండ్ అలాగే కరివేపాకు, పచ్చిమిరపకాయలు మొత్తం కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత రైస్ కోసం అని చెప్పేసి నేను 2 గ్లాసెస్ ఆఫ్ బాస్మతి రైస్ తీసుకున్నాను అనమాట. దీంట్లోకి బిర్యానీ స్పైసెస్ అన్నిటిని వేస్తున్నాను. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని అండ్ అలాగే కొద్దిగా రాళ్ళ ఉప్పును కూడా వేస్తున్నాను అనమాట. ఇక్కడ వేసేటప్పుడు ఉప్పు ఎక్కువ అనిపించి కొద్దిగా పక్కకు తీసి పెట్టాను. దీంట్లోకి పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, పుదీనా అండ్ అలాగే కరివేపాకును కూడా వేస్తున్నాను. అండ్ అలాగే బిర్యానీ మసాలాను కూడా కొద్దిగా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకున్నాను అనమాట. మొత్తం కలిసే వరకు ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీన్ని పొయ్యి మీద పెట్టి ఉడికిస్తున్నాను. ఇక్కడ స్పైసెస్ వచ్చేసి నేను యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క అండ్ షాజీరా, బిర్యానీ ఆకు మాత్రమే వేసాను, వేరే ఏవి వేయలేదన్నమాట, పిల్లలు తింటారు కాబట్టి. ఇక్కడ ఒక పక్క రైస్ పెట్టేసి ఒక పక్క చికెన్ ఉడికిస్తున్నాను అనమాట. చికెన్ ఈ విధంగా ఆయిల్ పైకి తేలిందంటే మనకు ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే. ఇంకా దీంట్లోకి తగినంత ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తాను. వేసిన తర్వాత మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, పుదీనా అండ్ అలాగే కొత్తిమీర ఉంటుంది కదా, దాన్ని కొద్దిగా స్ప్రింకిల్ చేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకున్నామంటే ఒక 2 సెకండ్స్ ఉడకనిచ్చామంటే మనకు చికెన్ కర్రీ మొత్తం రెడీ అయిపోతుంది. చూసారా, ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇలా ఉన్నప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఫస్ట్ మనకు కర్రీయే రెడీ అవ్వాలన్నమాట. చికెన్ కర్రీ రెడీ అయిపోయింది కాబట్టి ఇంకా రైస్ సంగతి చూస్తే ఈ విధంగా ఉడుకుతుందన్నమాట.
ఈ విధంగా పలుకుగా ఉన్నప్పుడు ఇక నేను మొత్తం పెట్టి ఉంచేస్తాను అనమాట. కొంతమంది ఇట్లా గరిటెతో తీసేస్తారు, నాకు అలా రాదనమాట. ఈ విధంగానే ఉంచేస్తాను. అండ్ అలాగే చికెన్ని కూడా ఒక 90 to 80% ఉడకనిస్తారు, కానీ నాకు అలా చేయడానికి రాదని చెప్పేసి ఈ విధంగా ఆల్మోస్ట్ మొత్తం ఉడికించేస్తాను అనమాట. రైస్ను కూడా ఈ విధంగానే ఉంచి పెట్టుకుంటాను, నాకు రాదు కాబట్టి ఈ విధంగా చేసుకుంటాను. ఈ విధంగా ఉంచిన తర్వాత గంజి ఉంటుంది కదా, ఈ గంజిలో ఉంచి కొద్దిగా తీసుకొని మొత్తాన్ని పక్కకు పెట్టేస్తాను అనమాట. ఈ గంజిలోనే మనకు తగినంత ఫుడ్ కలర్ని కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకుంటాను. ఇలా పెట్టుకున్న తర్వాత అన్నిటిని ఈ విధంగా కింద పెట్టుకుంటాను అనమాట. చాలామంది రైస్ వంపకుండా అలాగే వేసేస్తుంటారు అనమాట చికెన్ మీద. నాకు అలా రాదని చెప్పేసి ఈ విధంగా మొత్తం రెడీ చేసుకొని కింద పెట్టుకొని నిదానంగా వేస్తాను. నేను చికెన్ బిర్యానీ దేంట్లో చేస్తానో ఆ గిన్నెను ఫస్ట్ వేడి చేసుకొని కిందకి తెచ్చుకుంటాను అనమాట. తర్వాత దాంట్లోకి కొద్దిగా నెయ్యిని వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఫస్ట్ రైస్ వేస్తాను అనమాట. రైస్ ఒక లేయర్ వేసిన తర్వాత చికెన్ని కూడా వేసుకుంటాను. చికెన్ కర్రీ వేసుకునేటప్పుడే కొద్దిగా గ్రేవీని కూడా దాంట్లోకి వేసుకోవాలి. తర్వాత దాంట్లోకి ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా అండ్ అలాగే కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఫుడ్ కలర్ని కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ రైస్, చికెన్ ఈ విధంగా లేయర్ బై లేయర్ వేసుకుంటూ రావాలన్నమాట. ఇలా వేసిన తర్వాత ఇంకా ఫైనల్గా నెయ్యి వేసుకోవాలన్నమాట. నెయ్యి ఇష్టపడే వాళ్ళు కొద్దిగా ఎక్కువనే వేసుకోండి. ఇంకా ఫైనల్గా ఒక 15 మినిట్స్ దమ్ పెట్టామంటే మనకు చికెన్ బిర్యానీ రెడీ అయిపోతుంది అనమాట. స్పైసెస్ ఏం లేకుండా చాలా తక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే పిల్లలు కూడా తింటారు కాబట్టి స్పైసెస్ తక్కువగా వేసి మసాలా కూడా తక్కువగా వేసి చేస్తానన్నమాట నేను. పిల్లలకు చాలా బాగా నచ్చిందనమాట. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.